అండ్ ఇక కొండా సురేఖ గారి విషయానికి వస్తే అసలు ఏం జరిగింది, ఆవిడ ఎందుకు అంత అనర్గళంగా మాట్లాడింది అంటే, కేటీఆర్తో పాటు ఆవిడ 5 ఏళ్ళు పనిచేసింది. చేనేత బ్రాండ్ అంబాసిడర్గా సమంతను ఎంచుకున్నప్పుడు ఆ అమ్మాయి ఫోటోషూట్కి వచ్చినప్పుడు ఈయన కన్ను ఆమె మీద పడింది ఫస్ట్ టైం, అవును.
కేటీఆర్ గారి కన్నా. ఓకే.
నెక్స్ట్ ఆ తర్వాత ఏం జరిగింది, అలా కన్ను పడింది అన్న విషయము కొండా సురేఖ గారికి తెలిసింది. ఇప్పుడు మీ ఆఫీస్లో పై ఫ్లోర్లో ఏమైనా కింది ఫ్లోర్లో ఏమైనా ఏదో రోజు మనకు తెలిసిపోతుంది, కెమెరామెన్ ద్వారానో లేకపోతే మనకి హౌస్ కీపింగ్ వాళ్ళ ద్వారానో ఇంకో యాంకర్ ద్వారానో గెస్ట్ ద్వారానో what ever తెలిసిపోద్దిగా, ఎన్ని రోజులు ఆగదుగా. అక్కడే పనిచేస్తుంది కొండా సురేఖ కాబట్టి గన్మెన్ ద్వారానో డ్రైవర్ ద్వారానో లేక ఆమెనే కన్నా వినిందో కనిందో తెలిసింది. ఏమని, పలానా హీరోయిన్ మీద కేటీఆర్ కన్నుబడింది అక్క అని చెప్పి ఎవరో ఒకటి చెప్పుకుంటారుగా, అదొకటి. నెక్స్ట్ ఎన్కన్వెన్షన్ కూల్చి వేద్దామని ఒక మీటింగ్ లోపల వాళ్ళ పార్టీ ఆఫీస్లోనే, ఏం అడుగుదాం వాళ్ళని, సెటిల్మెంట్ అంటే ఏం చేద్దాం, 100 కోట్లు అడుగు, 150 కోట్లు అడుగు ఉంటూ ఉంటారు కదా సలహాలు ఇచ్చేవాళ్ళు, అవన్నీ ఎందుకులే సమంతను అడుగు, సమంతను పిలుద్దాం, ఇలాంటి డిస్కషన్లు జరిగినవి కూడా కొండా సురేఖ గారు ప్రత్యక్షంగా విన్నారు, చూశారు. ఛీ ఇంత నీచులా వీళ్ళు అనుకొని మైండ్లో పెట్టుకుంది. ఎప్పుడైతే పార్టీ మారిందో తర్వాత కొన్నాళ్ళకి ఈవిడకి ఏం తెలిసిందంటే, ఉమైర్ సంధు అని ఒకడు ఉంటాడు, వాడు ఏదో పిచ్చి పిచ్చి వార్తలన్నీ రాస్తూ ఉంటాడు అందరిపైన, పర్సనల్ అటాకింగ్ లైక్ మన వేణుస్వామి లాగా. సో ఆయన ఏం మాట్లాడాడంటే, శాకుంతలం టైంలో సమంతకి అభాషణ చేయించారు అని పెద్ద ఎత్తున చెప్పాడు. అది ఆ వార్త బాగా వైరల్ అయింది. నెక్స్ట్ సమంతని ఇష్టం లేకున్నా వేరే వాళ్ళతో వెళ్ళమంటే ఆవిడ వెళ్ళను అంటే అందుకు విడాకులు అయింది అని అప్పుడెప్పుడో ఉమేర్ సంధు గారు చెప్పాడు. అది కొండా సురేఖ వినింది. విన్న తర్వాత గతంలో ఆమె ప్రత్యక్షంగా చూసిన దానికి దీనికి లింక్ పెట్టుకుంది ఆమె మైండ్లో. ఓ అప్పుడు నేను వినింది కరెక్టే, అంటే కేటీఆర్ ఎన్కన్వెన్షన్ కూల్చడానికి సమంతని అడుగుదామని అన్నాడు, ఇక్కడేమో వీడేం చెప్తున్నాడు, ఎవరితోనో బొమ్మంటే సమంత విడాకులు ఇచ్చేసి వెళ్ళింది అన్నాడు. సో సమంత కూడా ఇప్పుడు ప్రజెంట్ విడాకులు ఇచ్చేసింది, ఇందుకేనేమో అని నమ్మింది మైండ్లో, అట్లాగే ఉండిపోయింది. ఏదో అంటే అది బయటికి చెప్పాల్సిన అవసరం లేదు, తనకు తాను అలా నమ్మింది. ఒకానొక సిచ్యువేషన్లో ఆమెను ట్రోల్ చేశారు, కేటీఆర్ దగ్గరుండి చేయించాడు ట్రోల్స్, ఆడపిల్లని కూడా చూడకుండా ఎవరితోనో సంబంధం పెట్టాడు. ఆయన కూడా పాపం ఎమ్మెల్యేనే, ఆ ఎమ్మెల్యే కూడా సారీ చెప్పాడు, మిగతా వాళ్ళు సారీ చెప్పాడు. జస్ట్ కలిసి ఇట్లా దండేస్తే వాళ్ళకి పెళ్ళయింది అని చెప్పి ఒక రంకు అంట కట్టారు, దాన్ని వీళ్ళందరూ ట్రోల్ చేశారు. ఆవిడకి చాలా బాధ వేసింది ఆ విషయంలో. ఒరే నువ్వు నీ బతికి ఎవడికి తెలియదురా, నువ్వు ఎలాంటి వాడు ఎవడికి తెలియదు అనుకుంటున్నావా, ఏ సంబంధం లేని నన్ను ఇలా అంటున్నావు, ఒక మంత్రి ఒక ఎమ్మెల్యే ఇద్దరు ఎమ్మెల్యేలు పరస్పరం దండలు మార్చుకుంటే అది ప్రశంస కిందకి వస్తుంది, శాల్వా కప్పడం, అవార్డులు ఇచ్చుకోవడం, దండేసుకోవడం, ఇది కామన్ రాజకీయాల్లో. దాన్ని నువ్వు ఇలా అంటావారా, నీ బతికేవాడికి తెలియదా, నేను బయట పెట్టనా అని చెప్పేసి టంగ్ స్లిప్ అయిపోయింది. ఏం మాట్లాడింది? కేటీఆర్ ఎన్కన్వెన్షన్ కూల్చకుండా ఉండాలంటే సమంతను పంపమన్నాడు. అక్కడ వరకు కట్ చేస్తే అయిపోయేది. ఆ ఉమేర్ సంధు గారు చెప్పింది మైండ్లో పెట్టుకొని నాగార్జున కూడా సమంతని పొమ్మంటే ఆవిడ నేను పోను అని విడాకులు ఇచ్చి వచ్చింది.
అర్థమైంది.
ఇది తప్పు, ఓకేనా? ఇప్పుడు తర్వాత ఏం చేస్తున్నారు, అందరూ సమంతకి సపోర్ట్ చేస్తా మొత్తం ఇండస్ట్రీ అంతా కదిలింది. ఇండస్ట్రీ అంతా కదిలిన తర్వాత రామ్ గోపాల్ వర్మకి అసలు విషయం అర్థమయ్యి ఏమన్నాడు, ఒరే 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 ఆవిడ ఏమనింది, సమంతను తిట్టలా, సమంతనే పొగిడింది. అమ్మ సమంత ఇలా రా వాడితో పడుకో అంటే చీ నీచుడా నీతో నాకేంట్రా అని చెప్పి వెళ్ళిపోయింది. అంటే సమంత దేవత ఇప్పుడు అక్కడ. మీరందరూ ఆవిడ సపోర్ట్ చేస్తారు. కానీ కొండా సురేఖకి కూడా సమంతకు సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు అంటే చెప్పింది. మీరు కొండా సురేఖ చేత సారీ చెప్పించాల్సింది సమంతకు కాదు, నాగార్జున వాళ్ళకి. అటు కదా ఎలిగేషన్ పాస్ చేసింది. ఏంటది, ఒక పెద్ద కుటుంబం, ఎన్టీఆర్ ఏఎన్ఆర్
అక్కినేని కుటుంబం.
ఇండస్ట్రీకి పెద్ద దిక్కు. అండ్ అసలు అన్నపూర్ణ లేనిది, అసలు అక్కినేని వంశం లేనిది తెలుగు ఇండస్ట్రీయే లేదు. అలాంటి వంశంలో పెద్ద ఆయన ఇప్పుడు పెద్దగా నాగార్జున గారు ఉన్నారు. కోడల్ని కోడలా కోడలా పలానా మంత్రి నిన్ను అడుగుతున్నాడు పడుకోపో. భర్త వచ్చి ఏ అమ్మా పడబాలేదులే ఒకరోజే కదా పడుకోపో. అత్త దగ్గర ఉండి అమ్మ ఏమైంది వెళ్ళి పడుకోపో అంటే సమంత చీ మీరు ఇలాంటి వాళ్ళ నీచురాలా అని చెప్పి మీకు విడాకులు ఇచ్చేస్తున్నా అని చెప్పేసి వచ్చేసింది.
ఈ మొత్తం సినారీ మరీ
అంటే అంత దరిద్రంగా చెప్పింది.
అండ్ అంత నీచంగా వాళ్ళు దిగజారుతారు సార్ నాగార్జున మరీ అసలు.
చీ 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 అసలు అసలు కల్లో కూడా రావద్దు అట్లాంటి మాటలు.
అది
ఇంకోటి ఫ్రాంక్ ఎగ్జాంపుల్ చెప్పనా, మొన్న బిగ్ బాస్ లాస్ట్ సీజన్లో కూడా ఖుషీ సినిమా ప్రమోషన్స్కి విజయ్ దేవరకొండ వస్తే ఏమి హీరోయిన్ సమంత రాలేదా అన్నాడు. అంటే దాని అర్థం ఏంటి, విడిపోతే విడిపోయారు, నా మీద ఎందుకు అంత కోపము, మీరు మీరు కలిసి ఉండాలి వద్దనుకున్నారు, విడిపోయారు కరెక్టే, అందరం బాగానే ఉన్నాం, సినిమా వాళ్ళమే కదా, పర్సనల్ రిలేషన్ పక్కన పెడితే అని చాలా క్యూట్గా చెప్పాడు.
అవును.
అంటే అలాంటి మనిషి అలా అంటాడా? అసలు ఛాన్సే లేదు.
లేదు అసలు.
అండ్ ఇక నాగార్జున గారి గురించి మాట్లాడుకుంటే రియల్ హీరో ఎలా చెప్పు, కళ్ళ ముందే 500 కోట్ల ప్రాపర్టీ కూలింది, అందరికీ తెలుసు. 3 రోజులకే మళ్ళీ బిగ్ బాస్ హోస్ట్ చేశాడు, అవునా?
అవును.
సేమ్ సిచ్యువేషన్ మళ్ళీ ఇప్పుడు కళ్ళ ముందే ఒక మంత్రి వచ్చి ఇంత పెద్ద ఎలిగేషన్ చేసింది, మళ్ళీ నిన్న షూట్లో పాల్గొని ఇప్పుడు ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీలందరినీ చేసి నవ్వుకుంటూ వాళ్ళందరినీ సమర్థించాడు. ఎంత పెయిన్ ఉన్నా ఏ మనిషి అసలు ఉండరు అసలు కానీ నా డ్యూటీ ఇది, ఎంటర్టైన్ చేయడానికి నేను ఇక్కడ ఉన్నా, మిమ్మల్ని ఇప్పుడు ఎంటర్టైన్ చేయడం నా డ్యూటీ, నా పర్సనల్ ప్రాబ్లం నేను ఇంటికి వెళ్ళి పడతా, ఇక్కడ కాదు అనేసి పక్కా ప్రొఫెషనల్.
అవును.
సో ఇట్లా ఇలాంటివి చూడాలి. అట్లాంటి మనుషులు ఇంత చండాలంగా ఉండరు. అండ్ అప్పటికీ సమంతకి రానా ఇప్పటికీ సపోర్టే, అఖిల్ ఇప్పటికీ సపోర్టే.
అదే.
జస్ట్ వాళ్ళు ఏంటి పరస్పరంగా ఏదో మాట మాట పడక విడిపోయారు అంతేగాని దాన్ని ఇంకోటి. అండ్ ఇప్పుడు చెప్తా విను, నిజంగా మేము ఇందుకే విడిపోయాము అని వాళ్ళు ఒక రీజన్ చెప్పినా నమ్మే పరిస్థితి లేదు. ఈ ఎలిగేషన్ వచ్చింది కాబట్టి నువ్వు ఇలా చెప్తున్నావు అంటారు, మరి ఇదేదో అప్పుడే చెప్పొచ్చు కదా అంటారు. అంటే అందరికి వెళ్ళిపోయింది. అండ్ ఇంకా మా కుళాయిల దగ్గర అరుగుల దగ్గర కూర్చొని మాట్లాడుకునే వాళ్ళు ఉంటారా? ఇట్లా నాగార్జున సమంతని మంత్రి దగ్గర పంపమన్నాడంటక్క, అందుకే విడాకులైనాయి అంట అని మాట్లాడుకుంటారుగా.
అవును.
డ్యామేజ్ ఎలా కంట్రోల్ అవుతుంది? చాలా పెద్ద డ్యామేజ్ అది.
పరువు నష్టం దావా కూడా వేసినట్టున్నారు.
వేసినామా ఇప్పుడు 100 కోట్లకు తిరిగి వచ్చే పరువు కాదు కదా.
లేదు. అవును.
మన పరువు వాళ్ళు 100 కోట్లు కాదు కదా. సరే ఇప్పుడు నేను నీకు 100 కోట్లు ఇచ్చేసి నీ మీద ఏమైనా ఎలిగేషన్ వేయొచ్చా? Not like that. అది అంటే అది ఒక శిక్షలాగా వేశారేమో కానీ ఆ డ్యామేజ్ కంట్రోల్ అవ్వాలంటే ఇంకా చాలా పడుతుంది టైం. అంటే ఇప్పుడు వైన్ షాప్ వెనకాల ఇద్దరు కూర్చొని తాగుబోతులు మాట్లాడుకుంటారు, ఇట్లా జరిగిందంట అంటాడు. అసలు ఏం జరిగిందో వాడికి తెలియదు కదా, వాడు చూసింది నమ్ముతాడు. ఆ డైరెక్ట్ చెప్పింది ఆవిడ, వీడియో ఉంది ఇలా, తన నోటి వెంట వచ్చిన మాటలే ఉన్నాయి.
అవును.
సో ఇది కంట్రోల్ అవ్వాలంటే నేనేమనుకుంటున్నా అంటే చాలామంది మనకి ఏంటి యూట్యూబ్లో ఇప్పుడు ఇది తీసేసి దీని గురించి తర్వాత ఎవరన్నా మళ్ళీ ఎవరు దీన్ని ప్రసారం చేయొద్దని గట్టిగా చెబితే ఉన్న వీడియోలన్నీ తీసేస్తే బెటర్ అనుకుంటున్నా. Why because same ఇప్పుడు మనం మంచు విష్ణు గారు చేశారా, వాళ్ళ గురించి ఎవరెవరైతే ట్రోల్ చేశారో అన్ని వీడియోలు తీయించేశాడు.
అవును.
ఇప్పుడు లేవు, అలా తీయొచ్చు దీన్ని మళ్ళీ కనబడకుండా.
అవును.
బట్ అప్పటికే షేర్ అయిపోయింది చాలా.
అది మా అవును. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ దీని గురించి చూసుకోవాలనుకుంటా సార్. దీనికి తీసేయాలన్నా కానీ మంచు విష్ణు గారే టేకప్ చేయాలనుకుంటే ఈ ప్రాజెక్ట్.
యా తను తీసుకుంటాడు ఖచ్చితంగా అఫ్ కోర్స్. కాకపోతే ఇంకా వీళ్ళని అడిగేసి ఇప్పుడు ఆవిడ ఎలాగో సారీ చెప్పింది, కానీ అది ఇంకా తిరుగుతున్న కొద్దీ డ్యామేజ్ అవుతానే ఉంది.
అవును.
ఇప్పుడు ఓకే, కొత్తగా వినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా ఏం జరిగింది, ఓ ఇలా జరిగిందా అంటారు. వద్దు, దాన్ని కంట్రోల్ చేస్తేనే బెటర్.
Thank you Vignan గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.